Hi guys, welcome to our channel Aradhya Sathwik vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మేము పట్టిసీమ శివుని దర్శనానికి వెళ్ళామన్నమాట. దానికి సంబంధించిన వ్లాగ్ ఇది, మినీ వ్లాగ్. దీనిలో వీడియో క్లిప్పింగ్స్ తక్కువ ఉన్నాయి, యాక్చువల్లీ ఫొటోస్ ఉన్నాయి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మనం గోదావరి అవతల గట్టులో ఉంటుంది టెంపుల్. యువతల బోట్ తీసుకొని boat journey oh ten minutes or fifteen minutes ఉంటుంది. వెళ్ళేసి అవతల దిగాక మళ్ళీ ఆ ఇసుక తిన్నె ఉంటుంది. ఆ ఇసుక తిన్నె మీద ఒక టెన్ మినిట్స్ నడిచి టెంపుల్కి వెళ్తామన్నమాట. నాకైతే చాలా ఇష్టం ఈ టెంపుల్. ఇంతకు ముందు కూడా చాలాసార్లు వెళ్ళాను. చాలా గ్యాప్, లాంగ్ గ్యాప్ తర్వాత వెళ్ళాను అనమాట, ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ తర్వాత. బాగా దర్శనం అది బాగా జరిగింది. బాగుంటుంది టెంపుల్, అందరూ విజిట్ చేయండి. మళ్ళీ రిటర్న్ జర్నీ బోట్ కోసం వెయిట్ చేస్తున్నాము. వచ్చేస్తాం అనమాట, వెనక్కి వచ్చేస్తాం. దర్శనం అది బాగా జరిగింది. Thank you guys. Please share and subscribe our channel. Please support our.